మానవులందరూ కూడా తనకి ఉన్న దుఃఖాన్ని దాటాలి అని అనుకుంటారు. మరి తమో గుణం రజోగుణంలో దాటించేవాడు భగవంతుడు అనుకుంటే, సాత్విక గుణంలో దాటించేవాడు భగవంతుడు కాదు, దాటగలిగే శక్తి మానవులకే ఉంది అని సద్గురువుల ద్వారా తెలుసుకున్న మనము దుఃఖానికి కారణం ఏంటి అనేది ఫస్ట్ మనం గురువుల ద్వారా తెలుసుకుంటాం. అంటే దుఃఖం వద్దు అనుకుంటున్నాం, కానీ వద్దు అనుకుంటే మనం పై పైన పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తాం. చూడండి, పొలంలో కలుపు మొక్క వస్తే పై పైన కట్ చేస్తే లోన వేరు ఉన్నందుకు అది మళ్ళా మొలకెత్తు వస్తుంది. అలాగే మన దుఃఖం పోవాలని కాసేపు ఏదేదో ప్రయత్నాలు చేస్తే కాదు, దుఃఖం రావడానికి కారణాలు ఏంటి అని తెలుసుకుని ఆ కారణాలని లేకుండా చేసుకుంటే మనకి జీవితంలో దుఃఖం ఉండదు అని గురువులు చెప్తూ ఉంటారు. మహాత్ములు ఎన్నో విషయాలు మనకి రాసినప్పుడు, పతంజలి యోగ శాస్త్రాన్ని రాసినప్పుడు మరి అందులో దీన్ని పంచక్లేశాలు అంటారు. అంటే దుఃఖం ఒకసారి వచ్చి పోతుంది, ఇప్పుడు ఏదైనా కొన్నాళ్ళు ఉంటుంది పోతుంది. కానీ ఈ పంచక్లేశాల వల్లే మానవుడికి దుఃఖం వస్తుంది, దుఃఖానికి కారణం పంచక్లేశాలే అని పతంజలి మహర్షి చెప్పడం జరిగింది. పతంజలే కాదు, సూత మహర్షి కూడా మరి శిష్యులకు బోధించిన అష్టాదశ పురాణాలు బోధిస్తున్నప్పుడు, ఈ జ్ఞానం గురించి చెప్తున్నప్పుడు ఆయన కూడా ఈ పంచక్లేశాల గురించే మొట్టమొదట శిష్యులకు బోధించడం జరిగింది. మరి ఈ విధంగా కారణం ఏంటో తెలుసుకుని ఆ దుఃఖం రాకుండా కారణాలు తొలగించుకుంటూ దుఃఖం రాకుండా మనం చూసుకోవచ్చు అని మనం తెలుసుకోవాలి. అందుకే సద్గురువులు బోధించి వదిలేస్తారు, ఆచరించవలసింది శిష్యుడే. ఏమిటా పంచక్లేశాలు అంటే అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము, ఈ ఐదు పంచక్లేశాలు అని చెప్తారు. ఈ ఐదుటి వల్లే మానవుడికి దుఃఖం. ఈ ఐదిటిని నువ్వు ఎప్పుడైతే తొలగించుకుంటావో అప్పుడు మానవుడికి దుఃఖమే లేదు అని చెప్పడం జరిగింది.